అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరం పూర్తి పూర్తయింది. మొన్నే తల్లికి వందనం కూడా ప్రారంభించి అందరికీ సరఫరా చేయడం జరిగింది. అంటే ప్రజల్లో ఎలా ఉంది సార్ అభిప్రాయం అంతా? ప్రజలంతా ఓకేనా, లేదంటే వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలు ఎలా చూడొచ్చు, టీడీపీ ఇచ్చే హామీలు ఎలా చూడొచ్చు? అంటే ప్రజల్లో వ్యతిరేకత ఏమన్నా ఉందా, లేదంటే అంతా సజావుగా ప్రజలు మంచిగా అనుకుంటున్నారా? దీనిపై ఎలా చూడొచ్చు సార్ మొత్తానికి?
ఈ రోజుతో సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భము కూటమి ప్రభుత్వంపై రాజకీయ విశ్లేషకులు కానీ ప్రజలు కానీ ఒక అభిప్రాయానికి వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అంటే వన్ ఇయర్కి ఒక అభిప్రాయం రావచ్చు. ముందస్తుగా ముందే ఆరు నెలలకు మూడు నెలలకు మనం ఎలాంటి అభిప్రాయాలు చెప్పే పరిస్థితి ఉండదు. కాకపోతే ఆ సంవత్సరం పూర్తయింది కాబట్టి ప్రజలకు ఏ హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చడంలో ప్రభుత్వం ఎంతవరకు ముందుకు సాగుతుంది, ఆ క్రమంలో ప్రాధాన్యతలు ఏంది, ప్రాధాన్యత క్రమాలు ఏందనేది మనం ఒకసారి బేరీజ్ వేసినట్టయితే, ముందుగా చంద్రబాబు నాయుడు అధికారంలో చేపట్టిన తొలినాళ్లలో తాను పెట్టుకున్న ప్రాధాన్యాలను మనం గమనించినట్టయితే, ఏదైతే ఆంధ్రప్రదేశ్కు రాజధాని అంటూ లేదు కాబట్టి మూడు రాజధానుల కాన్సెప్ట్ వల్ల రాజధాని ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి అంటే చెప్పుకోలేని పరిస్థితి ఉండడం వల్ల ముందుగా మొదటి ప్రాధాన్యత అంశంగా అమరావతి రాజధాని పునర్నిర్మాణానికి సంబంధించి ఒక ఎక్సైజ్ చేయడం జరిగింది.
రైట్ రైట్
దాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించాలి, తిరిగి పట్టాల మీదకి ఎక్కించాలి, తిరిగి గాడిలో పెట్టాలి. తన తన ఈ ఐదేళ్ల కాలంలో అమరావతిని పూర్తి చేయాలని ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. అందుకు అనుగుణంగా పనులు ప్రారంభించడం జరిగింది. ఇక మరొకటి ప్రాధాన్యత అంశాలను చూసుకున్నట్టయితే పోలవరం ప్రాజెక్టు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న ప్రా పోలవరం ప్రాజెక్టు అది జాతీయ ప్రాజెక్టు అయినప్పటికీ అది కొంత కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకు సఖ్యత లేకపోవడం వల్ల ఆ ప్రాజెక్టు ఎక్కడ వేసిన గొంగలి అక్కడగా ఉండడం జరిగింది.
right
అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉండడంతో రెండు ప్రభుత్వాలు కలిసి చేయాల్సిన పని చేయాల్సిన ఉన్నందున కొంత నిధుల సమీకరణ కానీ పనులు వేగంగా జరగడానికి కానీ చంద్రబాబు నాయుడుకి ఒక అవకాశం అయితే లభిస్తుంది. వాటిని దృష్టిలో పెట్టుకొని వాటిని రెండింటిని ప్రాధాన్యత అంశాలుగా తీసుకోవడం జరిగింది. మొదటి ఆరు నెలల కాలాన్ని మనం ఒకసారి రెండు విభాగాలుగా మనం చూడొచ్చు. మొదటి ఆరు నెలలు, రెండో ఆరు నెలలను చంద్రబాబు పాలన చూసుకున్నట్టయితే మొదటి ఆరు నెలల్లో తను పోలవరం ప్రాజెక్టు, అలాగే చూసుకున్నట్టయితే ఈ అమరావతి నిర్మాణానికి సంబంధించిన ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, కేంద్రం నుంచి నిధులు ఏ విధంగా తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు ఏ విధంగా సేకరించాలి, వీటి మీద కసరత్తు చేయడం జరిగింది. దాంతో పాటుగా చూసుకుంటే గత ప్రభుత్వ ఐదేళ్ల హయాంలో ఏం జరిగింది, ఏమేం జరిగింది, ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా బలహీనపడింది, అధికారులు, అధికార యంత్రాంగం, అవినీతి ఆరోపణలు, ఇసుక మాఫియా, వీటన్నిటి మీద దృష్టి పెడుతూ ఒక ఆరు నెలల పాటు దాన్ని కొనసాగించడం జరిగింది. ఇక తాను ఇచ్చిన గ్యారంటీకి సంబంధించి, సూపర్ సిక్స్కి సంబంధించి ఒక్కొక్కటిగా అమలు చేయడానికి కొంత టైం తీసుకోవడం జరిగింది. ఆరు నెలల పాటు వాటి జోలికి వెళ్లకుండా ముందుగా ఈ ప్రాధాన్యత అంశాలను తీసుకోవడం జరిగింది. ఇక మనం రెండో ఆరు నెలల కాలాన్ని తీసుకున్నట్టయితే రెండో ఆరు నెలల కాలంలో ఒకవైపు సిక్స్ గ్యారంటీ, సిక్స్ ఫార్మ్ పాయింట్స్కి సంబంధించిన సిక్స్ హామీలకు సంబంధించింది, సూపర్ సిక్స్కి సంబంధించి ఏ విధంగా ఒక్కొక్కటిగా అమలు చేయాలని చేసుకుంటున్న చేసుకుంటూ మరొక వైపు గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించిన కేసుల్ని కూడా తిరిగి ఎంక్వైరీ చేయడానికి ఒక ప్రయత్నం అయితే ప్రారంభించడం జరిగింది.
అవును.
ఎందుకంటే మొదటి ఆరు నెలల కాలంలో వాటి జోలికి వెళ్ళలేదు. రాజకీయ కక్ష సాధింపు కానీ, జగన్ ప్రభుత్వంపై గతంలో చేసిన అవినీతి ఆరోపణకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నుంచి, విశ్లేషకుల నుంచి, కార్యకర్తల నుంచి, అభిమానుల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నప్పటికీ అక్కడ ఎలాంటి చర్యలు తీసుకోకుండా కొంత సంయమనం పాటించడం జరిగింది.
రైట్.
ఇక రెండో పరిపాలనా కాలాన్ని మనం చూసుకున్నట్టయితే మొ రెండో ఆరు నెలల కాలంలో ఆ సమయంలోనే లిక్కర్ స్కామ్ కానీ, మిగతా భూ ఆక్రమణలు కానీ, వైసీపీ లీడర్లకు సంబంధించిన గతంలో అనుచిత వ్యాఖ్యలు కానీ, ఇవన్నీ ఆరు నెలల కాలంలో ఒక్కొక్కటిగా బయటికి రావడం జరుగుతుంది. దాంతో పాటుగా అభివృద్ధి సంక్షేమానికి సంబంధించిన పథకాలను కూడా విస్తరించుకుంటూ పోవటం జరిగింది. తాను ఏదైతే సూపర్ సిక్స్కి సంబంధించి కూడా ఒక్కొక్కటి అమలు చేయాలని ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా గ్యాస్ సిలిండర్ అనుకోండి, లేదంటే ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు, లేకపోతే పెన్షను, లేకపోతే ఇలాంటి కార్యక్రమాల మీద తల్లి తల్లికి వందనం అనే కార్యక్రమం, పిల్లలకు అరవై రెండు లక్షల మంది పిల్లలకు తల్లులకు డబ్బులు వేయడం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలని చేపట్టుకుంటూ వెళ్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు ఇప్పటికిప్పటికి మనం చూసుకుంటే తెలుగుదేశం పార్టీ వచ్చిన అధికారంలోకి వచ్చిన కొత్తకి ఇప్పటికీ కొన్ని చోట్ల చిన్న చిన్న నిరసనలు వ్యక్తం అవుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో ప్రజలకు అయితే వ్యతిరేకత కానీ ప్రభుత్వం మీద ఇప్పటివరకు లేదు, కొంత సానుకూలంగానే ఉందని చెప్పచ్చు.
అవును.
ఓవరాల్గా చూసుకున్నట్టయితే ప్రభుత్వం పట్ల సానుకూల దృక్పథమే ఉంది. దానికి ప్రధాన కారణాలను మనం విశ్లేషించినట్టయితే గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే అమరావతి ప్రారంభించిండో అది మధ్యలో ఆగిపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ అమరావతిని పూర్తి చేశాడనే నమ్మకం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. దానికి ప్రధానమైన బలమైన కారణం ఉమ్మడి రాష్ట్రానికి పది సంవత్సరాలు సీఎంగా ఉండడం, తర్వాత ఐదు సంవత్సరాలు అక్కడ సీఎంగా ఉండడం, ఒక తర్వాత పదేళ్ళు ప్రతిపక్ష నాయకుడు ఇక్కడ ఉండడం, ఐదేళ్ళు అక్కడ ప్రతిపక్ష నాయకుడు ఉండడం, అంటే దాదాపు ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో మొత్తం ప్రతిపక్ష స్థానం అధికార స్థానంలో ఉండడం.
రైట్.
ఇక్కడ ఒకటి హైదరాబాదు అనగానే గుర్తుకొచ్చేది హైటెక్ సిటీ. హైటెక్ సిటీ నిర్మాణం ట్వంటీ ట్వంటీ గతంలోనే ఆయన రెండు వేల సంవత్సరంలో ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని హైటెక్ సిటీని తీసుకురావడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కూడా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది, రాజకీయ పరిపాలన అనుభవం ఉందనేది ప్రజలు ఇప్పటికీ నమ్ముతున్న నేపథ్యంలో ఇప్పటికిప్పుడైతే పూర్తిగా ఎక్కడో ఒక చోట నిరసనలు కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ పూర్తిగా నిరసనలు అసంతృప్తి అయితే మనకు ఎక్కడా కనిపిస్తున్నట్టుగా మనకు ఈ రాజకీయ విశ్లేషణలు కానీ మిగతా అంశాలను చూసినట్టయితే అంత వ్యతిరేకత అయితే మనకు కనిపించట్లేదు.
అవును. రైట్. రైట్ రైట్ సార్, నిన్న చూసుకుంటే మనం అందరూ చూసాం, నిన్న పొదలకెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతే రాజుగా ఉన్నాడు, అదే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, రైతు ఉరేసుకుంటున్నాడు, సరైన గిట్టు ధర లేక పంట నమ్ముకోలేక పురుగుల మందు తాగి చనిపోతున్నారు, ముగ్గురు చనిపోయారు ఈ ఈ జిల్లాలోనే ముగ్గురు చనిపోయారు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. అంటే రైతులకి సరిగ్గా జరగడం లేదా, లేదంటే సబ్సిడీలు ఇట్లాంటివి ఏమన్నా అందడం లేదా, ఏంటి సార్ దానికి?
ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్రలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని నెరవేర్పించడానికి తన ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఏదైతే అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో అంత బాధ్యత ప్రతిపక్షానికి కూడా ఉంటుంది. రాజకీయంగా రాజకీయ విమర్శలు కాకుండా సూచనలు సలహాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మొదటి సంవత్సరమే కాబట్టి మొదటి సంవత్సరంలో కూడా వాళ్ళు పూర్తిగా సంవత్సరం వరకు వెయిట్ చేసిన సందర్భాన్ని మనం చూడలేము. అధికారం చేపట్టిన నాటి నుంచే కొంత విమర్శలు టీడీపీ కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది.
అవును.
అది ఎలా మారిందంటే కనీసం కనీస మర్యాదలు పాటించకుండా అసెంబ్లీలో అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి రాకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పడం, ప్రతిపక్ష హోదా ఉంటేనే అసెంబ్లీకి వస్తానని చెప్పడం ద్వారా కొంత ప్రజల్లో కూడా కొంత అసంతృప్తి వ్యక్తమైంది. గెలిపించిన నాయకులు ప్రభుత్వాన్ని నిలదీసాల్సిన బాధ్యత, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో మరో ప్రతిపక్షం అంటూ లేదు.
అవును.
ఎందుకంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం జనసేన అనేది ప్రభుత్వంలో ఉంది, బీజేపీ ప్రభుత్వంలో ఉంది, మిగిలింది వీళ్ళ పదకొండు మంది మాత్రమే ప్రతిపక్షానికి సంబంధించిన ప్రతిపక్షానికి సంబంధించిన సభ్యులు అసెంబ్లీకి వెళ్ళి పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చింది, హామీలను నెరవేర్చే క్రమంలో ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఎంతవరకు పూర్తి చేయాల్సిన బాధ్యత ఎంత ఉందని ప్రభుత్వానికి సూచనలు, సలహాలు, డిమాండ్స్, అలాగే నిలదీసాల్సిన కార్యక్రమాలు చేయాల్సి ఉండే.
అవును.
అవేవి చేయకుండా అసెంబ్లీకి టుమ్మా కొట్టడం అనేది ప్రజల్లో కొంత జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత వ్యక్తమైంది.
రైట్.
ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విమర్శ చేస్తున్నారో రైతులకు సంబంధించి అలా అంశాలు ఒకవేళ ఉన్నట్టయితే రైతులకు సంబంధించిన అంశాలని లేవనెత్తి వాటిని ప్రభుత్వం తీసుకో దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం చేత పరిష్కరింపజేయగలిగితే అటు రైతులకు న్యాయం జరుగుతుంది, తన పార్టీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
Right.
కానీ కేవలం రాజకీయంగా రాజకీయ విమర్శలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం చూసుకున్నట్టయితే ఇటీవలి కాలంలో వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు ఇలాంటివి పెరిగిపోతున్న నేపథ్యంలో కొంత ప్రతిపక్షం బాధ్యతగా కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అధికారం అధికార పక్షం చేత ప్రజలకు అవసరమైన పనులు చేయించాల్సిన బాధ్యత ప్రతిపక్షంపై ఉంది. ఆ ప్రతిపక్ష పాత్ర జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నిర్వహిస్తారనేది కూడా ముందు ముందు మనకు కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right. Thank you sir.